ఏదో పెద్ద స్కూల్ ప్రాజెక్టే చేస్తుంది అనుకుంటున్నారేమో చూడ్డానికి. నేను చాలా రోజుల నుంచి అడుగుతుందని వస్తూ వస్తూ వాటర్ పెయింట్స్ తీసుకొచ్చాను. దాని ప్రభావమే ఇదంతా. తీసుకొచ్చిన దగ్గర నుంచి పాపం రెస్ట్ లేకుండా ఏవేవో కళాఖండాలు గీసేస్తూ ఉంది. ఆ కళాఖండాలు చూసి నా మైండ్ బ్లాక్ అయిపోయింది. కొంచెం మీరు కూడా చూస్తారు కదా అని ఈ వీడియో తీశాను. నేను ఒక్కదాన్నే చూస్తే ఎలాగా, మీరు కూడా మా పాప డ్రాయింగ్ ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పిక్చర్స్ పేర్లు ఏంటో చెప్పమ్మా ఒకసారి నాకు అంటే, ఇదైతే బనానా అంటండి. ఈ బనానా నేను ఎప్పుడైతే చూడలేదు, మీరేమైనా చూసారేమో చెప్పండి. ఇక మరేమో ఇదైతే అసలు తనకు కూడా తెలియదంట, ఏదో అలా వేసేసిందంట. పైగా నాకు ఒక పజిల్ కూడా ఇచ్చింది, దాని పేరు నన్నే కనుక్కోమని. అంతటితో ఆగకుండా వేరే ఏవో డ్రాయింగ్ వేస్తూనే ఉంది. దీని వాలకం చూస్తుంటే ఊపిరి సినిమాలో ప్రకాష్ సార్ పరిస్థితి ఎలా ఉంది, ఆ డ్రాయింగ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేక. నేనేమైనా తక్కువ తిన్నానా అంటూ మా చిన్న పాప కూడా ఏదో డ్రాయింగ్ వేసేస్తూ ఉంది. దీని డ్రాయింగ్ అయితే మరీ హైలైట్ అండి. ఈమె వేసిన డ్రాయింగ్ పేరు అయితే ఏనుగంటండి. ఈమె ఫైనల్గా డ్రాయింగ్ వేసేసింది. ఏదమ్మా నీ డ్రాయింగ్ అని చూపిమంటే ఇదిగోండి చూడండి, హౌస్ని అయితే ఎలా చేసేసిందో చూడండి. స్టార్టింగ్లో అయితే బాగుంది, ఇప్పుడైతే మొత్తం పేస్ట్ చేసేసింది.
చూపి.
ఫైనల్లీ మా పాప డ్రాయింగ్ అయితే కంప్లీట్ అయింది. దాని పేరు ఏనుగంట. నేను అడిగితే ఏనుగు ఇలాగే ఉంటుందని చెప్తుంది.
ఏంటిది ఇది?
ఏదైతేనేం వాళ్ళు వేసే డ్రాయింగ్ ఏదైనా సరే ఇలాంటివి చూసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది.
నేను అలా చూడు ఎట్టాను. ఇప్పుడు గచ్చికెత్తేస్తామమ్మా.
కూసేగాడిదొచ్చి మేసేగాడిదని చెడగొట్టినట్టు పెద్ద పాప ఏదో కష్టపడి డ్రాయింగ్ వేసుకుంటుంటే చిన్న పాప వచ్చి నేను ఇప్పుడు చిమ్మాలి, ఇక్కడ దుమ్ముంది, నువ్వు లెగమంటుంది. పాప ఏం చేయాలో దానికి అర్థం కావట్లేదు. పక్కకి వెళ్ళి చిమ్మవే మళ్ళీ చిమ్ముదు అన్నా కూడా కాదంట, ఇప్పుడే చిమ్మాలంట, అది కూడా ఇక్కడే చిమ్మాలంట. దీని వీడియోస్ అయితే చాలా రోజుల నుంచి నేను అప్లోడ్ చేయట్లేదండి, కొన్ని కారణాల వల్ల ఆపేయాల్సి వచ్చింది. ఇంక నుంచి నేను రీస్టార్ట్ చేస్తున్నాను. ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.